వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు 8వ వార్డులో పర్యటించినాం. సంజయ్ నగరు, స్వరాజ్య నగరు, కృపానగరు, శ్రీనివాస నగర్లో కొంత భాగం. నిన్నట్లాగే మొన్నట్లాగే ఈరోజు కూడా పూర్తిగా పేదవాళ్లతో నిండి ఉండేవార్డే 100%. ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అపూర్వమైనటువంటి స్వాగతం, ఆదరణ. పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందిన విధానం నిష్పక్షపాతంగా నిజాయితీగా అందరికీ అందడం, వాళ్ళ పిల్లల చదువుకు మేలు జరగడం, ఆడవాళ్ళ యొక్క అప్పులన్నీ కూడా ఆయనే కట్టడం, పెన్షన్ ఇంటికి వచ్చిన విధానం, వయసు తగ్గించి డబ్బులు పెంచి ఇచ్చిన విధానం, 45 ఏళ్ళకే పెన్షన్ ఇచ్చిన విధానం, ఇవన్నీ కూడా పేద ప్రజలను పూర్తిగా ఆకర్షించగలిగింది. ఈ పాలనకు, ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉండేటట్టు చేసింది. 24,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి వారి పేరుతో రిజిస్టర్ చేసి ఇచ్చిన డాక్యుమెంట్ ఏమైతే ఉందో అది మహిళలను మరింత సంతోషపడే విధంగా చేస్తూ ఉంది. అన్నిటికంటే ప్రధానంగా 15-20 సంవత్సరాలుగా త్రాగునీటికి ఇబ్బంది పడినారు. మేము వచ్చిన తర్వాత 150 కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరికి నీళ్లను తెచ్చి ఇంటింటికి నీళ్లు ఇవ్వగలిగినాం. ఇది ప్రజలను మరింత సంతోషపెట్టింది, మాకు దగ్గర చేసిందని చెప్పగలుగుతా. చాలా దగ్గర చేసింది త్రాగునీరు. ఇక ఊర్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాలన్నీ వారికి తెలుసు. మార్కెట్ కానీ, బస్టాండ్ కానీ, పైప్ లైన్ కానీ, కాలువల ఆధునీకరణ కానీ, పెన్నా రివర్ పైన బ్రిడ్జి కానీ, వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ వర్క్స్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ వర్క్స్ కానీ, వివిధ వార్డుల్లో వేసిన 120 కోట్లతో రోడ్లు, కాలువలు కానీ, జాతీయ జెండా ఆవిష్కరణ సెంటర్లో కానీ, మైదుకూరు రోడ్డు స్మార్ట్ స్ట్రీట్ కానీ, గాంధీ పార్క్ అభివృద్ధి కానీ, ఇంకా అనేక రకాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఇవన్నీ కూడా. ఈ పాలన, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం బాగుంది, అభివృద్ధి బాగుంది, ఊరు ప్రశాంతంగా ఉంది. ఎమ్మెల్యే మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, ఏం కావాల్సిన ఆయన స్పందిస్తాడు, వ్యక్తిగతమైనటువంటి కష్టాలకు సహాయానికి కూడా ఆయన కుటుంబ పెద్దలాగా ఉంటాడు. ఇంతకంటే మాకు ఏం కావాలా? మళ్ళీ మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కావాలా, పైన జగన్ ఉండాలా, కింద మా బిడ్డ రాచమల్లు ఉండాలా. ఇదే మనస్తత్వంతోనే ప్రజలు ఏకపక్షమైనటువంటి నిర్ణయాన్ని ఇవ్వబోతున్నారనేది నా వ్యక్తిగతమైనటువంటి సంపూర్ణమైన అభిప్రాయం. అయితే ప్రతిపక్షాలు ఒక నెల రోజులు, నెలన్నర రోజులు అంగీకరించకపోవచ్చు.
కానీ మే తర్వాత అయినా వాళ్ళు అంగీకరించాల్సిన పరిస్థితి తప్పనిసరిగా వస్తుంది. దీన్ని బట్టి ఎవరైనా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కనుక, రాజకీయాల్లో కొనసాగేవారు, కొనసాగుతున్నవారు, కొనసాగబోయేవారు కూడా తెలుసుకోవాల్సినది ఏంటంటే, ప్రజల యొక్క కష్టాలలో ఎవరైతే ఉంటారో ప్రజల కష్టాల పరిష్కరించేదానికి లంచగొండితనం లేకుండా, పార్టీల రంగులు చూడకుండా, నిబద్ధతగా అందరికీ నిష్పక్షపాతమైన పాలన ఏ ప్రభుత్వం అయితే అందిస్తుందో, ఏ నాయకుడైతే 365 రోజులు అందుబాటులో ఉండి వారి యొక్క కష్టసుఖాలను చూస్తాడో, గ్రామంలో ఊర్లో యొక్క మౌలిక వసతులు ఏర్పాటు చేయగలుగుతాడో అట్టి మనిషికి పెద్దగా ప్రచారం అవసరం లేదు. అట్టి మనిషికి పెద్దగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ప్రాథమికమైన ఖర్చులు, ప్రాథమికమైనటువంటి ప్రచారం చాలు. ఇది భావితరాల నాయకులు తెలుసుకోవాల్సిన అంశం, ప్రస్తుతం ఉండే నాయకులు కూడా తెలుసుకోవాల్సిన అంశం. భావితరాలకు నేను ఇచ్చే సలహా ఇదే: ప్రజలతోనే ఉండండి, ప్రజల కోసమే బ్రతకండి, ప్రజల కోసమే ప్రజలతోనే బ్రతికి ప్రజలతోనే మరణించండి. అప్పుడే నువ్వు రాజకీయాల్లోకి రమ్మని చెప్పి ఎవరినైనా ఆహ్వానిస్తారు. ఈ వార్డులో కూడా రాగుల శాంతి గారి పర్యవేక్షణలో, భీమునిపల్లి లక్ష్మీదేవి గారి చైర్మన్ గారి నాయకత్వంలో ఈ బుద్ధి వార్డులో మా పార్టీ కార్యకర్తలు, నాయకులు చాలా స్వచ్ఛందంగా, ఎంతమందో దళిత బిడ్డలైతే చాలా ఉత్సాహంగా అసలు అద్భుతమైనటువంటి ఉత్సాహాన్ని కనపరుస్తున్నారు. ఎస్సీ బిడ్డలైతే కదా వాళ్ళు చెప్పడానికి సాధ్యమే కాలే. ఒక్క రూపాయి కూడా లాభాన్ని ఆశించకుండా పార్టీ జెండా మోసి ఇన్నాళ్ళు ఈరోజు మళ్ళీ పార్టీ జెండాను గెలిపించేదానికి గొప్పగా పనిచేస్తున్నారు. ఒక కౌన్సిలర్ పదవి వాళ్ళకు లేకపోయినా, ఒక చైర్మన్ పదవి వాళ్ళకు లేకపోయినా, ఒక డైరెక్టర్ పదవి వాళ్ళకు లేకపోయినా, ఏ స్వార్థము లేకుండా పార్టీ జెండా కోసం, ప్రజల కోసం వార్డులో విస్తృతంగా పర్యటించి రేషన్ కార్డు అంటే, పెన్షన్ అంటే, ఇంకొక లబ్ధి అంటే సచివాలయంలోనూ వాలంటీర్తోనూ వాళ్ళు చేయాల్సిన పనులన్నీ బాగా చేసినారు మనస్ఫూర్తిగా ఈ పిల్లలందరూ కూడా. వీళ్ళ యొక్క సహాయ సహకారాలు నాకు పార్టీకి శ్రీరామరక్ష, నాకు పార్టీకి వీళ్ళ యొక్క సహాయ సహకారాలు శ్రీరామరక్ష. వీళ్లకు నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు.